పథకాలపైన కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తెలంగాణ సాంస్కృతిక సారథి రవీందర్ గౌడ్ గిద్దె రామనరసయ్య కళా బృందం చేత ప్రజా సంక్షేమ పథకాలపైన కళాజాత నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మీ యొక్క గ్రామానికి రావడం జరిగింది కాబట్టి మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ యాది నోట ఒక సంక్షేమ పాట. Thank you.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిచెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిచెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. ప్రజలే ఆనందంగా బతకాలన్నా ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా, ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా, ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా. ప్రతి మహిళ వెలుగులే వెలగాలన్నా సర్కారు సంకల్పం వినరోయమ్మా, సర్కారు సంకల్పం వినరోయమ్మా, సర్కారు సంకల్పం వినరోయమ్మా. మహాలక్ష్మి పథకము నెలకు ఇరవై ఐదు వందలు మనకిచ్చును. మహాలక్ష్మి పథకము నెలకు ఇరవై ఐదు వందలు మనకిచ్చును. పల్లె పల్లెకొచ్చే పాలన హృదయాలను కొలిచెనేలనా. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. గూడు లేని పేదలకు తోడు నిలవగా, మరిచిపోక జనం మనసు నిండా తలువగా, మరిచిపోక జనం మనసు నిండా తలువగా, మరిచిపోక జనం మనసు నిండా తలువగా. పల్లె పల్లె ఇందిరమ్మ ఇల్లు వచ్చును, నిర్మాణంకై ఐదు లక్షలిచ్చును, నిర్మాణంకై ఐదు లక్షలిచ్చును, నిర్మాణంకై ఐదు లక్షలిచ్చును. తీరానున్నది సొంత ఇంటి మనకల, చింతలు తీర్చగ మన చెంతకొచ్చే పాలన. తీరానున్నది సొంత ఇంటి మనకల, చింతలు తీర్చగ మన చెంతకొచ్చే పాలన. అభయమిచ్చే అభయహస్తము, కన్నీళ్లు పింఛనమ్మ నేస్తము. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, బాధలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ మురిసెనే. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, బాధలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. అందుకున్న గ్యాసు ధరకు టెంటలెత్తే అందరూ, ఐదు వందలకే ఇచ్చును గ్యాసు సిలిండరు, ఐదు వందలకే ఇచ్చును గ్యాసు సిలిండరు, ఐదు వందలకే ఇచ్చును గ్యాసు సిలిండరు. ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణము, ఖర్చులు తగ్గించగ సర్కారు ఆయసాయము, ఖర్చులు తగ్గించగ సర్కారు ఆయసాయము, ఖర్చులు తగ్గించగ సర్కారు ఆయసాయము. చేయూత పథకం శక్తినిచ్చెను, వృద్ధుల వికలాంగుల చేరవచ్చెను. చేయూత పథకం శక్తినిచ్చెను, వృద్ధులు వికలాంగుల చేరవచ్చెను. రైతు భరోసా, ఇక తీరునమ్మ రైతుల గోస. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. పేదల సర్కారు నేడు కొలువు తీరు.